లోన్ తీసుకున్నందుకు ఓ కుటుంబాన్ని రోడ్డు మీదకి గెంటేసింది ఓ పర్సనల్ లోన్ సంస్థ. ఫోన్లో తిట్లు, దొరికితే మీ పని అంతే అంటూ బెదిరింపులు. రెండు నెలలు కిస్తీ కట్టకుంటే నోటీసులు ఇవ్వరు. కానీ నేరుగా వచ్చి కిస్తీ కట్టలేదని ఇంట్లో ఉన్నవారిని ఉన్న ఫలంగా బయటకు గెంటేస్తారట. తర్వాత బంధువుల నెంబర్లు తీసుకుని వారిని కూడా బెదిరిస్తారట. ఇలా బెదిరింపులకు ఓ కుటుంబం బలైపోయింది. మీ ఇంటికి లోన్ కావాలా, మేము ఇస్తామంటూ నమ్మబలుకుతారు ఫైవ్ స్టార్ లోన్ సంస్థ. శ్రీకాకుళం జిల్లా టెక్కిలి బ్రాంచ్ సిబ్బంది వాళ్ళకి గ్రామీణ ప్రాంత వాసులే టార్గెట్. అందులోనూ ముసలి వాళ్లకు, యువత, దూర ప్రాంతంలో ఉన్నవారికి మాత్రమే లోన్ ఇస్తారట. ఇల్లు కట్టుకోవటానికి, వ్యవసాయానికి వడ్డీ తక్కువ, ఇంటి స్థలం పేపర్లు ఇస్తే చాలు అంతే అంటారు. తర్వాత ప్రతి నెలకు మాకు వడ్డీ అసలు కడితే మూడేళ్లలో తీరుతుందని తీయటి కబుర్లతో చెబుతారు. అమాయకంగా ఉన్న గ్రామీణ ప్రాంత వాసులు ఈ వలలో చిక్కుకొని బలవుతున్నారు. నందిగాం మండలంలో నౌగాంలో ఓ కుటుంబం ధైర్యం చేసి మీడియాకు చెప్పటంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. నౌగాం గ్రామంలో ఇంటి కోసం ఓ కుటుంబం నాలుగు లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారు. రెండున్నరేళ్లుగా క్రమం తప్పకుండా లోన్ అమౌంట్ కట్టారు. మూడు నెలలు కట్టకపోవడంతో అసభ్య పదజాలంతో తిట్టారని, ఇంట్లో నుంచి గెంటేశారని బాధితులు ప్రత్యేకంగా హెచ్ఎంటీవీకి తెలిపారు. ఈ లోన్ సంస్థ వారు అమౌంట్ కట్టినా రసీదులు ఇవ్వరట. నెల అమౌంట్ తీసుకోవటానికి ఒకరు వస్తే వారం తర్వాత మరొకరు వచ్చి డబ్బులు అడుగుతారని స్థానికంగా చెబుతున్నారు. ఈ లోన్ సిబ్బంది వస్తే చాలు గ్రామస్తులు వణికిపోతున్నారు. గ్రామంలో ఇప్పటికే ఈ ఫైవ్ స్టార్ లోన్ వల్ల ఊరు వదిలి చాలా మంది వెళ్లిపోయారు. లోన్ సంస్థ దౌర్జన్యానికి చెక్ పెట్టాలని అధికారులను ప్రజలు కోరుతున్నారు. తమ తల్లిదండ్రిని బయటకు గెంటేసిన విషయం తెలుసుకున్న ఆ కుమారుడు హుటాహుటిన హైదరాబాద్ నుంచి వచ్చి ఫైవ్ స్టార్ లోన్ సంస్థ వారిని నిలదీసి స్పందించడం లేదని తెలిపాడు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఎటువంటి ప్రయోజనం లేదని వాపోయాడు.
నా పేరు మట్ట దశరథ, మా అమ్మగారి పేరు మట్ట కుమారి, మా నాన్నగారి పేరు మట్ట సౌరయ్య. మాది శ్రీకాకుళం జిల్లా నవగం గ్రామం, నందిగం మండలం. టెక్కలి బ్రాంచ్ వారు ఫైవ్ స్టార్ లోన్ లోన్ తీసుకున్నాం. ఫైవ్ స్టార్ దగ్గర సుమారుగా నాలుగు లక్షలు తీసుకున్నాం. ఫైవ్ స్టార్ లోన్ దాదాపు రెండు సంవత్సరాల పైన అయిపోయింది. రెండు సంవత్సరాల పైన బాగానే కట్టుకున్నాం. రెండు లక్షల యాభై వేలు పైన కట్టాం. మేము కట్టుకునే వచ్చాం. ఈ గత రెండు నెలలుగా అమ్మ నాన్న ఆరోగ్య సమస్యల వల్ల కట్టలేక ఇబ్బంది పడ్డాం. కట్టలేకపోయింది రెండు నెలలు. ఈ రెండు నెలలు కట్టలేకపోయినందువల్ల ఏం చేశారంటే ఊరు వచ్చి అందరూ చూసేలా తిట్టడం. మధ్యాహ్నం వచ్చారు. మధ్యాహ్నం వల్ల అమ్మ నాన్న ఇంట్లో ఉన్నప్పుడు మీరు రెండు నెలలుగా లోన్ కట్టలేదు కాబట్టి మీరు ఇంట్లో ఉండడానికి వీలు లేదని చెప్పి ఇంట్లో నుంచి కట్టుబట్టలతోనే బయటికి గెంటేశారు. బయటికి గెంటేసి తాళం వేసి మీ దిక్కును కాడ చెప్పండి అని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోయారు. ఇక వెళ్ళిందే కాక ప్రతిరోజు ఫోన్ చేసి టార్చర్ పెడుతూ నోటుకు వచ్చినట్లు తిడుతూ చాలా ఇబ్బంది చాలా ఇబ్బందికరంగా మాట్లాడారు. ఆ ఇంట్లో బియ్యం ఉన్నా సరే తిండి తిప్ప లేకుండా అమ్మ నాన్న బయట ఉంటే ఇంట్లో బియ్యం ఉన్నాయి బియ్యం తీసుకుందామని చెప్పినా చెప్పినా సరే వాళ్ళు వచ్చి తాళం తీయకుండా నోటుకు వచ్చినట్లు తిట్టి మాకు చాలా ఇబ్బంది పెట్టారు. ఈ కట్టుబట్టలతో అమ్మ నాన్న ఇంకా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఇదిగో ఈ పశువుల సాల్లో ఉన్నారు ఈ రెండు నెలల్లో. ఈ పశువుల సాల్లో ఉన్నా కూడా ఆ మళ్ళీ వచ్చి మీరు ఇందులో కూడా ఉండడానికి వీలు లేదని చెప్పి ఇందులో నుంచి కూడా బయటికి గెంటడం కూడా జరిగింది.
మేము ఫైవ్ స్టార్ ఫైనాన్స్ లోన్ వాడుకున్నాము. లోన్ వాడిన తర్వాత రెండు సంవత్సరాలు రెండు లక్షల ఎనభై వేలు కట్టినాం. కట్టినట్టుకు మూడు నెలలు వెనక అయిపోయాను. మూడు నెలలు వెనక అయిపోయినా మా పిల్లడు ఒక నెల వేసినాడు. రెండు నెలలు కడతారు నాయన అని చెప్పినా సరే వాళ్ళు వినలేదు. రోజుకు ఒక గ్రూప్ వస్తుండేవాళ్ళు. రోజుకు ఒక గ్రూప్ వచ్చినా సమాధానం మీ పిల్లలకు ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తే ఉన్నారు, మాట్లాడితే ఉన్నారు. అక్కడ మా పాపకు ఫోన్ చేసి ఆ పాపకు టార్చర్లు పెట్టేస్తాను. హైదరాబాద్ ఫోన్ చేసి మా కోళ్ళకి నాన్న ఫోన్ మాట్లాడతాను. ఎండ మధ్యాహ్నం తోటి వచ్చారు. వచ్చి మా ఇంట్లో పడుకున్న దానికి లేపేసి కుమారమ్మ నువ్వు బయటకు రా అనుకుని అంటే ఇతనికి వచ్చాను. ఆ ఇతనికి వచ్చిన తర్వాత ఒక గ్యాస్ పొయ్య గ్యాస్ బండ ఒక అతను ఇతను ఎట్టేసి, నువ్వు మరి ఇంట్లో ఉండడానికి కాదు, డబ్బులు కట్టినంత వరకు నీకు మరి ఇంటికి రావడానికి వీలు లేదని తాళాలు వేసాను రయ్యమ్మకి ఎండతో మెడగెంతేసి. అంతేకాదు ఆ మెడగెంతేసినా సరే ఏటి ఒక వస్తువు కూడా మేము తీసుకోలేదు. తీసుకోకుంటే ఈ గొడ్డు సాళ్ళు కూడా ఉంటే రోజుకు జిల్లా ట్రూప్ వస్తాను. ఈ రోజు వచ్చిన వాళ్ళు రేపు రావడం లేదు, రేపు వచ్చిన వాళ్ళు ఈ రోజు రావడం లేదు. వచ్చి ఏటంటారంటే నువ్వు రసీదులు నీ విన్నాళ్ళు కట్టిన రసీదులు తేయమ్మా అని అంటే రసీదులు ఇవ్వండి నేను ఎక్కడ తెస్తాను?
చట్ట ప్రకారం లోన్ సంస్థ వారికి కోర్టు నుంచి నోటీసు పంపి రికవరీ చేసుకోవచ్చు. అంతేగాని దౌర్జన్యం చేయడం ఏమిటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అధికారులు చర్యలు తీసుకోకపోతే ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉంటాయని, బ్యాంకులు కూడా పేదలకు అండగా ఉండేలా రూల్స్ మారాలని కొందరు అంటున్నారు. నిరుపేదలను టార్గెట్ చేసే సంస్థపై చర్యలు తీసుకోవాలని జిల్లా వాసులు కోరుతున్నారు.